साथियों, आजकल आप सभी।
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో కేంద్రం నుంచి ఇప్పుడిప్పుడే రేషన్ కార్డు లబ్ధిదారులందరికీ కొన్ని కొత్త రూల్స్ అయితే ప్రవేశపెట్టారండి. సో ఈ యొక్క రూల్స్ వచ్చేసి మనకు 1 జనవరి 2024 నుండి మనందరికి కూడా అయితే అమలు కాబోతున్నాయన్నమాట. సో ఈ యొక్క రూల్స్ ఏంటి, ఆ యొక్క రూల్స్ వల్ల చాలామంది రేషన్ కార్డులు అయితే రద్దు చేస్తున్నారు. సో మీ కార్డు అనేది ఉంటుందా లేక డిలీట్ అయిపోతుందా, మీ కార్డు అనేది పోకుండా ఉండాలంటే మీరు ఏం చేయాలి, ఈ యొక్క రూల్స్ ఏంటి, పూర్తి వివరాలు వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుని వాళ్ళ యొక్క రేషన్ కార్డు పోగొట్టుకోకుండా సేఫ్టీగా అయితే ఉండొచ్చు. ఫ్రెండ్స్, ఇక గవర్నమెంట్ నుంచి ప్రతి చిన్న అప్డేట్ కూడా ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు దారిద్ర్య రేఖకు దిగువగా ఉన్న కుటుంబాలకు తెల్ల రేషన్ కార్డు అయితే ఇచ్చి పంపిణీ చేస్తుంటారన్నమాట. సో ఈ యొక్క రేషన్ కార్డు వచ్చేసి మనకు నేషనల్ ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ 2013 కింద ఈ యొక్క రేషన్ కార్డులు మనకు అందివ్వడం అయితే జరుగుతుంది. ఈ యొక్క రేషన్ కార్డులు వచ్చేసి ప్రస్తుతం ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉంటారో అటువంటి వారందరికీ మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఉచిత రేషన్ అయితే పంపిణీ చేస్తుందండి. ఈ యొక్క ఉచిత రేషన్ పంపిణీలో భాగంగా మనకు వన్ నేషన్ వన్ రేషన్ కార్యక్రమాన్ని అయితే చేపట్టారన్నమాట. అయితే ఈ యొక్క వన్ నేషన్ వన్ రేషన్ అనేది ఎవరెవరు చేయించుకోవాలంటే, సో మీరు ఆంధ్రప్రదేశ్లో ఉండి మీరు తెలంగాణలో కూడా ఈ యొక్క వన్ నేషన్ వన్ రేషన్ అనేది తీసుకోవచ్చు. మీరు తెలంగాణలో ఉంటూ ఆంధ్రప్రదేశ్లో కూడా రేషన్ అనేది తీసుకోవచ్చు. అయితే ఈ యొక్క వన్ నేషన్ వన్ రేషన్కి సంబంధించి మీరు తీసుకోవాలంటే ఖచ్చితంగా కార్డులో ప్రతి ఒక్క లబ్ధిదారులందరూ కూడా మీ యొక్క రేషన్ కార్డులో ఎంతమంది ఉంటారో అంతమంది కూడా ఖచ్చితంగా ఈకేవైసీ చేసుకోవాలనేసి మొట్టమొదటి రూల్ అయితే మన యొక్క కేంద్ర ప్రభుత్వం చెప్పి పెట్టిందనమాట. ఎందుకంటే మనకు ఈ యొక్క అవకతవకలేవి కూడా అనర్హులకు ఎవరు కూడా ఈ యొక్క రేషన్ తీసుకోకూడదనే ఉద్దేశంతో అర్హులకు మాత్రమే ఇచ్చే ఉద్దేశంతో ఈ యొక్క ఈకేవైసీని తీసుకొచ్చారండి. కాబట్టి మీ యొక్క ఫ్యామిలీలో ఈకేవైసీ కానీ లేకపోతే మీ కార్డు అనేది డిలీట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక మనకు సవరించిన రూల్స్ కనుక చూసుకున్నట్లయితే రేషన్ కార్డు హోల్డర్స్ ఖచ్చితంగా అర్బన్ ప్రాంతాల్లో 75,000 లోపు వార్షిక ఆదాయం, గ్రామీణ ప్రాంతాలలో 60,000 లోపు వార్షిక ఆదాయం ఉన్నవారు ఈ యొక్క రేషన్ కార్డుకైతే అర్హులన్నమాట. 5 ఎకరాల లోపు భూమి ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డు అయితే పొందొచ్చు, దానికైతే మీకు ఎటువంటి ప్రాబ్లం లేదు. అలాగే 100 చదరపు మీటర్లు ప్లాటు, ఇల్లు, ఫ్లాట్, 4 వీలర్ కానీ కారు, ట్రాక్టర్లు కానీ, సో 2 లక్షల కన్నా ఎక్కువ వార్షిక ఆదాయం ఉన్నవారికి ఇక నుంచి రేషన్ కార్డు అయితే ఇవ్వరన్నమాట. ఒకవేళ మీరు రేషన్ కార్డు ఉపయోగిస్తున్నట్లయితే తహసీల్దార్ ఆఫీసులో అనగా మీ యొక్క మండల ఆఫీసులో మీ కార్డు అయితే సరెండర్ చేయాల్సి ఉంటుంది. అలాగే లాయర్లు, డాక్టర్లు, చార్టెడ్ అకౌంటెంట్ లాంటి ప్రొఫెషనల్స్ కూడా తమ దగ్గర రేషన్ కార్డు అనేది ఉండకూడదన్నమాట. వాళ్ళ యొక్క రేషన్ కార్డు ఉంటే వెంటనే మీరు సరెండర్ అయితే చేయాల్సి ఉంటుంది. Professional tax payers, sales tax payers, income tax కూడా మీరు చెల్లిస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ యొక్క రేషన్ కార్డు పొందడానికి అనర్హులన్నమాట.
గతంలో రేషన్ కార్డు తీసుకున్న వారు ఆర్థికంగా స్థిరపడినట్లయితే వాళ్ళు కూడా ఈ యొక్క రేషన్ కార్డుని ప్రభుత్వానికి అయితే సరెండర్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా మనకు కొన్ని కొత్త రూల్స్ అయితే ప్రవేశపెట్టారండి. ఈ యొక్క రూల్స్ని బేస్ చేసుకుని మన యొక్క కార్డు అనేది మన దగ్గర ఉండాలా లేక సరెండర్ చేయాలనే దాన్ని అయితే మీరైతే నిర్ణయించుకోండి. ఇన్ కేసు ఒకవేళ మీరు అనర్హత ఉండి కలిగి ఉండి కూడా మీరు రేషన్ కార్డు అనేది కనుక వాడుతున్నట్లయితే చట్టరీత్యా మీ మీద చర్యలు తీసుకునే అవకాశం కూడా ఉంటుంది. సో ఈ విధంగా మనకు కేంద్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది.